Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. నిర్మాతల బాగు కోసం ఆలోచిస్తారనే పేరుంది మెగాస్టార్ చిరంజీవికి. ఆయన తమ్ముడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా అదే దారిలో నడుస్తారనే పేరుంది. ఇప్పుడు అదే నిజం అన్నట్టు ఓ పని చేశారు పవన్ కళ్యాణ్. తన హరిహర వీరమల్లు ప్రొడ్యూసర్ ఏఎం రత్నాన్ని ఆదుకునే ప్రయత్నం చేశారట. ఈ సినిమా కోసం తీసుకున్న పదకొండు కోట్ల అడ్వాన్స్ మనీని ఏఎం రత్నానికి తిరిగిచ్చేశారట పవన్. పవన్ అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పారు దర్శకుడు హరీష్ శంకర్. చాలా రోజులుగా ఎదురు చూస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా ఈ నెల రెండో వారంలో సెట్స్ మీదకు వెళ్లనుందని చెప్పారు. ప్రస్తుతం ముంబైలో జరుగుతున్న ఓజీ షూటింగ్లో పాల్గొంటున్నారు పవన్ కళ్యాణ్. ఈ సినిమా పూర్తయిన వెంటనే ఉస్తాద్ షూట్లో జాయిన్ అవుతారు. సిద్ధు జొన్నలగడ్డ హీరోగా తెరకెక్కిన జాక్ సినిమా అంచనాలు అందుకోలేదు. బొమ్మరిల్లు భాస్కర్ తెరకెక్కించిన ఈ చిత్రం దారుణమైన నష్టాలు తీసుకొచ్చింది. దీనికి బాధ్యత వహించి సగం రెమ్యూనరేషన్ ను వెనక్కి ఇచ్చేశారు ఈ హీరో. నాలుగు కోట్ల రూపాయలను నిర్మాతకు తిరిగిచ్చేశారు సిద్ధు. ప్రస్తుతం ఈయన తెలుసు కదా సినిమాతో వస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో వస్తున్న cinema Dragon high voltage action entertainer గా వస్తుంది ఈ చిత్రం. తాజాగా రామోజీ ఫిలిం సిటీలో ఈ సినిమాకు సంబంధించిన భారీ యాక్షన్ సీక్వెన్స్ ను చిత్రీకరిస్తున్నారు మేకర్స్. సినిమా జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరున విడుదల కానుంది. చిరంజీవి అనిల్ రావిపూడి కాంబినేషన్లో వస్తున్న సినిమా షూట్ వేగంగా జరుగుతోంది. జూన్ ఏడు నుంచి డెహ్రాడూన్, ముస్సోరీలో పది రోజుల షెడ్యూల్ ప్లాన్ చేస్తున్నారు అనిల్. ఈ సినిమా కోసం చిరంజీవి కూడా బల్క్ డేట్స్ ఇచ్చారు. సంక్రాంతికి సినిమా విడుదల కానుంది. రామ్ చరణ్ హీరోగా బుచ్చిబాబు సనా తెరకెక్కిస్తున్న సినిమా పెద్ది. ఈ సినిమా షూటింగ్ వేగంగా జరుగుతోంది. తాజాగా నైట్ షూట్ జరుగుతోంది. ఇందులో రామ్ చరణ్ కూడా జాయిన్ అయినట్లు తెలిపారు మేకర్స్. నైట్ ఎఫెక్ట్ లో రామ్ చరణ్ పై కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు బుచ్చిబాబు. కమల్ హాసన్ సినిమాకు కర్ణాటకలో కష్టాలు కంటిన్యూ అవుతున్నాయి. తన సినిమాకు రక్షణ కల్పించాలని కర్ణాటక హైకోర్టును కమల్ ఆశ్రయిస్తే హైకోర్టు కూడా కమల్ను కన్నడ ప్రజలకు క్షమాపణ చెప్పమంది. కానీ ఇప్పటి వరకు కమల్ క్షమాపణలు చెప్పింది లేదు. ఇక ఈ విషయం పక్కకు పెడితే కన్నడ నాట థగ్ లైఫ్ విడుదల కాకపోతే ఈ మూవీకి దాదాపు పదిహేను కోట్ల రూపాయల నష్టం తప్పకపోవచ్చని ఫిలిం అనలిస్టులు చెబుతున్న మాట. అమీర్ ఖాన్ హీరోగా నటిస్తూ తెరకెక్కించిన తారే జమీన్ పర్ సినిమా ఏ ఓటీటీ ప్లాట్ఫామ్లోనూ లేదు. తాను కొత్తగా మొదలుపెట్టిన యూట్యూబ్ ఛానల్ అమీర్ ఖాన్ టాకీస్లో ఈ సినిమాను అప్లోడ్ చేయనున్నామని తెలిపారు అమీర్ ఖాన్. జూన్ ఇరవైన సితారే జమీన్ పర్ విడుదల కానున్న నేపథ్యంలో ఫస్ట్ పార్ట్ ఆడియన్స్ చూడాలని ఫ్రీగా స్ట్రీమింగ్కు రెడీ చేస్తున్నారు అమీర్. అలా ఓటీటీకి ఆల్టర్నేట్గా యూట్యూబ్ను వాడుకునేందుకు పక్కా ప్లాన్తో ముందుకు వెళ్తున్నాడు అమీర్ ఖాన్. అమీర్ ఖాన్ కథానాయకుడిగా నటించిన cinema P K science fiction comedy డ్రామాగా తెరకెక్కి ప్రేక్షకుల ఆదరణ పొందింది ఈ సినిమా. ఈ సినిమాకు సీక్వెల్ రానుంది. గ్రహాంతర వాసిగా కనిపించి ప్రేక్షకులను ఆకట్టుకున్న అమీర్ ఈ సీక్వెల్లో మార్గనిర్దేశం చేసే గురువుగా కనిపిస్తారని సమాచారం.